నానిగారు ఇప్పుడు అంటే ఎక్కువ అమ్మాయిలు కాస్టింగ్ కౌచ్ గురించే మాట్లాడుతుంటారు. ఎందుకు? ఎందుకలా మాట్లాడుతుంటారు?
ఎందుకు అని అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక ప్రాజెక్ట్ అనేది మనకు నీడ్ లాగా ఉంటుంది, మనకు అవసరం లాగా ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కాంటాక్ట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అక్కడికి వచ్చిన తర్వాత అతని గురించి మంచిగా చెప్తే అతనికి ప్రాజెక్టులు ఎక్కువ వస్తాయి.
ఓహ్!
ఎగ్జాంపుల్గా మీ దాంట్లోనే తీసుకుందాం, గర్ల్స్ గర్ల్స్కే తీసుకుందాం.
హ్మ్.
మీ గర్ల్స్ ఫ్రెండ్స్ ఉంటారు, అంద కో యాక్టర్స్ ఉంటారు, కో యాక్టర్స్ ఉంటారు.
<chuckles> ఏమన్నా అంటే ఊకే గర్ల్స్ గర్ల్స్. <chuckles> ఆ! ఆ!
ఈ కో యాక్టర్ ఒక రోజు రెగ్యులర్గా షూట్కి వెళ్తుంది, ఒక కో యాక్టర్ ఏమో ఎప్పుడు రూమ్లోనే ఉంటుంది.
హ్మ్.
ఈ అమ్మాయికి మనసులో పడుతుందా? పట్టది.
పట్టదు.
ఈ అమ్మాయి ఎక్కడికి పోతుంది, ఏడేడ షూట్లు చేసుకుంటుంది అసలు ఇట్లా అని నాకు కూడా హెల్ప్ చేయని చెప్పేసి అంటారు. ఇక్కడికి పోయిన తర్వాత ఆ అమ్మాయి అక్కడ కాంటాక్ట్ ఇచ్చి షేర్ చేసిన తర్వాత, ఈ అమ్మాయికి హెల్ప్ చేసిన తర్వాత ఈ అమ్మాయి అమ్మాయి గురించి నెగిటివ్ చెప్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
నేను ప్రాజెక్ట్ ఇచ్చి నువ్వు నా గురించి నెగిటివ్ చెప్తే, నాకు వేరే పర్సన్ ఒక లేడీ ఫోన్ చేసి నాకే నా గురించి నెగిటివ్ చెప్తుంది చెప్పేసానంటే, ఆమెతో నాకు అసలు కాంటాక్టే లేదు, ఆమె నంబరే నా దగ్గర లేదు అని అంటే నేను ఎట్లా నమ్మాలి?
హ్మ్. ఓహో!
ఎదుటోళ్ళకి నమ్మించాలంటే నాకు ఎంతసేపు పట్టదు, నా దగ్గర కాంటాక్టే లేదు, నా గురించి ఎట్లా బ్యాడ్ చెప్తుంది ఆమెకి?
హ్మ్.
ఆమెకి ఎవరు చెప్పారు?
హుహు.
నేను అడుగుతా, ఎవరు చెప్పారు నీకు నా గురించి అని నేను అంటా.
హ్మ్.
మళ్ళీ ఎవరు అనుకున్నారంటే నాకెందుకు, నేను ఒక్కనే ఉంటాను నాని అంటే, ఎంతోమంది ఉంటారు నానీలు.
హ్మ్. అవును.
మరి నేను ఒక్కనే జీవితం ప్రపంచంలో మొత్తం నేను ఒక్క నాని ఉంటాను, ఉండను కదా.
హ్మ్.
నానికి వస్తున్నట్టు ఎంతోమంది ఉంటారు.
హ్మ్.
ఆడెవడో పని చేసిన దానికి నా మీద రుద్దుతా అంటే నేను ఎందుకు ఒప్పుకుంటా?
అవును.
నువ్వు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే దానిలాగానే ఉంటుంది, దానికి లాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా అయినా ఆ విధంగా చేస్తాము. నిందలు మొత్తాన్ని పడేసుకోం కదా.
హ్మ్. అవును.
రూమర్స్ అంటే why out spread, ఎందుకు స్ప్రెడ్ చేయాలి?
హ్మ్.
నీ బతుకు నువ్వు బతుకుతున్నప్పుడు ఒకటి మీద స్ప్రెడ్ చేయాల్సిన అవసరం నీకు లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు వాడిచ్చిన తిండితోటి నువ్వు బతికి వాడి మీద నిందలు వేస్తా అంటే
అవును.
నీ ఇష్ట తీయమంటావా అంట, తీయని హిస్టరీ అప్పుడు ఎట్లా
హ్మ్. ఓకే.
కనుక్కోవడం ఎంతసేపు పడుతుంది? One day enough. ఒక లైఫ్ నాశనం చేయడము one one day enough, one hour enough, simple అది.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు అంటే అమ్మాయిల్ని ఎక్కువ అమ్మాయిల్ని, అబ్బాయిల్ని అందరిని తీసుకుంటారా?
కాస్టింగ్
అమ్మాయిల్నే తీసుకుంటారా? క్యా
అమ్మాయిలు అబ్బాయిలు అంటే ఇప్పుడు నా దగ్గర ఉండదు అది, నా పైనుంచి ఉంటుంది అది.
హ్మ్. ఓకే.
వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నా సినిమా నేను డైరెక్షన్ చేస్తున్నా అంటే నా దగ్గర రిక్వైర్మెంట్ ఉంటుంది, అప్పుడు నేను చెప్పచ్చు వాళ్ళకి నేను ఇస్తాను ఇయ్యా అని చెప్పేసి.
హ్మ్.
అక్కడ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి నీకు అప్డేట్ చేయడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఇది నా సినిమా అయితే నేను నీకు అప్డేట్ ఇస్తాను,
హ్మ్.
నా నీడ్ బట్టి నీకు అప్రోచ్ అవుతా. వాళ్ళు కూడా నీడ్ ఉన్న దాన్ని బట్టి నాకు అడుగుతారు. నాకు పర్టికులర్ అమ్మాయిలే అని చెప్పి వాళ్ళు కూడా చెప్పరు.
ఓకే.
నాకు నీడ్ ఉంది, ఈ క్యారెక్టర్ నీడ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ సర్కిల్ సర్కిల్లోనే బాయ్స్ అంతా ఫుల్ఫిల్ అయిపోతారు కాబట్టి గర్ల్స్ని చెక్ చేస్తారు, గర్ల్స్ని చూస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేనే సినిమా అయితే ఇప్పుడు నా దగ్గర ఫ్రెండ్స్ అందరు ఉంటారు కదా, నా దగ్గర కో యాక్టర్స్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేస్తే ఫుల్ అయిపోతారు.
హ్మ్. ఓకే.
గర్ల్స్కి క్యారెక్టర్కి తగ్గట్టుగా దొరకాలంటే మరి దొరకరు, ఫుల్ఫిల్ అవ్వడానికి టైం పడుతుంది.
హుహు.
కొన్ని అవిట్ల వల్ల కూడా ఆగిపోయిన రోజులు ఉంటాయి షూటింగ్స్.
ఓకే.
అట్లా.
అంటే ఇప్పుడు మీరు అమ్మాయిల్ని పంపిస్తుంటారు గదా! ఏదైనా అలిగేషన్స్ గాని ఇలాంటియేమన్నా వస్తుంటాయా?
అలిగేషన్ అంటే ఒకసారి షూట్‌కెళ్ళింది అమ్మాయి. ఫస్ట్ నేను పెట్టించిన దాంట్లోనే వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళా వేరే పర్సన్ మారిపోయిండు అదే దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పర్సన్ దగ్గరికెళ్ళింది. అలా చేసుకుంది. చేసుకున్న తర్వాత ఒక పర్సన్ పోయి మామూలుగా వీళ్ళేందంటే కొంతమంది షూటింగ్స్‌లలోకెళ్ళి ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటారు.
హ్మ్.
నేను ఇది చేస్తా, ఇది చేస్తా అని చెప్పేసి.
ఓకే. ఓకే.
నాకు అట్లా చెప్పుకోవడం ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు వెళ్ళను ఆఫీస్‌కి కూడా అట్లా వెళ్ళను. ఆ షూట్ లొకేషన్‌లో ఒక అమ్మాయి దగ్గర ఒక పర్సను నాని నా ఫ్రెండ్ అని చెప్పేసి నంబర్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత ఆ అమ్మాయి ఏమందంటే అక్కడ నానిగాడు అని చెప్పేసి అన్నదంట.
ఓహ్!
నానిగాడు అంటే నేను పెట్టించిన షూ షూటింగ్‌లో నువ్వు షూటింగ్ చేసుకొని ఏదో పర్సన్ వచ్చి నీకు నంబర్ అడిగితే నంబర్ ఇచ్చేసి అతన్ని నన్ను అట్లా అనాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే కమిషన్ తీసుకున్నది ఏం లేదు. నీ పైసలు నీకు, నీవంతా నీకే అయిపోయింది.
హ్మ్.
నన్నెందుకు అనాలి ఆ మాట?
ఓకే.
అలిగేషన్ అంటే. ఏం చేయకుండా అలిగేషన్ ఎందుకు వచ్చింది అక్కడ?
హ్మ్. హ్మ్.
నీకు తప్పు పట్టలేదు. నేను బ్యాడ్‌గా అనలేదు. ఏమనలేదు. ఎందుకు?
ఓకే. ఓకే.
నీకేమొస్తది? ఆ పర్సన్ నీకు ఇస్తాడా? జీవితాంతం మొత్తం నీకు కాస్టింగ్ చూసుకుంటాడా? నీకు జీవితాంతం నీకు ప్రాజెక్టులు ఇస్తాడా?
హ్మ్.
ఇయ్యడు కదా! ఏ ప్రాజెక్ట్ అయినా ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు ఒక పర్సన్ని అదే పర్సన్ని కంటిన్యూగా తీసుకోరు ఏ ప్రాజెక్ట్‌లో అయినా కూడా.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్షన్స్‌లలో డైరెక్టర్స్ ఏమైనా ఫ్రెండ్స్ ఉంటే అట్లా చేంజ్ చేస్తారు, పెడతారు. కానీ నీకు ఒకటే పర్సన్ మొత్తం లైఫ్ ఇస్తా అంటే కుదరదు.
హ్మ్.
ఇంకా ఇట్లా ఎట్లా అంటే కొంతమంది పేరెంట్స్ ఫోన్ చేస్తారు. మా పాపకి ఇట్లా ఛాన్స్ దొరికింది. ఒక డైరెక్టర్ ఇంకా ఏ సినిమాలు చేయొద్దన్నాడు.
హ్మ్.
ఈ సినిమానే చేయమన్నాడు. ఈ సినిమా అయిపోయేదాకా ఆగమని చెప్పానంటే how you trust?
Oh!
How you trust? అతను మీ కూతుర్నే తీసుకుంటాడని నమ్మకం ఏంది? మీరు నా క్వెషన్ ఆ క్వెషన్ నన్ను ఎందుకు అడుగుతారు?
హ్మ్.
ఆయన ఆగమన్నాడని చెప్పి నన్ను ఎందుకు అడుగుతారు? ఆయన నంబర్ నాకెందుకు పంపుతారు? ఆయన గురించి ఎందుకు కనుక్కోమంటారు? మీరు నాకేమైనా ఇచ్చిర్రా లేదా?
హ్మ్.
ఏం లేదు కదా!
ఓకే. ఓకే.
మీరు అడిగిర్రు, నేను సజెషన్ ఇచ్చిన.
హ్మ్.
చేసుకుంటారా చేసుకోండి. చేసుకోకపోతే చేసుకోకుర్రి.
హ్మ్. అది మీ ఇష్టం.
అంతే. నేనిప్పుడు నేను మీకు అప్రోచ్ అయ్యానని చెప్పి ఒక డైరెక్టర్ నాకు చెప్పిండు ఇట్లా సినిమాలు చేద్దానని చెప్పి అంటే నాకేం సంబంధం అది? నేనుంది నీకు ఫోన్ చేసిన.
హ్మ్.
చేస్తా అంటే చేయలేకుంటే లేదు.
హ్మ్.
అతని గురించి ఎందుకు చెప్తావు నాకు? చెప్పక అవసరం లేదు. చెయ్యి అని చెప్పు.
హ్మ్. మీకిష్టముంటే ఎయ్యండి. లేకపోతే లేదని చెప్పండి అంతే.
అతనికి కూడా మీరు అదే చెప్పుకోండి. మీకు ఇష్టమైతే చేసుకోండి, లేకుంటే లేదు. ఆయననే మొత్తం ప్రపంచం, ఆయనే మొత్తం జీవితమా? లైఫ్ టైం మొత్తం ఆయననేనా?
ఓకే. హ్మ్.
నేనంటా.
ఓకే.
ఒక్కరితోటే ఇదేం కాదు కదా లైఫ్ అంటే.
అంతే.
ఇప్పుడు ఒక పర్సన్ దగ్గరికి కానీ, ఒక దగ్గరికి వెళ్ళినా కానీ, ఒక ఇంటికి వెళ్ళినా కానీ, ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినా కూడా మనకి ఎంతమంది పరిచయాలు అవుతారు.
హ్మ్. అవును.
మరి అలాంటప్పుడు అలా పాజిటివ్ చూసుకుంటాం, నెగిటివ్ చూసుకుంటాం. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు అయినా ఎవరి దగ్గర చేసుకోవాలో, ఎవరు దూరం చేసుకోవాలో మనం చేసుకుంటాం.
హ్మ్.
ఎవరితో ఎంత ఉండాలని ఉంటాం. అది కూడా ఇది కూడా అంతే.
ఓకే.
డైలీ రొటీన్ ఎట్లనో అది కూడా లైఫ్ లానే, అది కూడా ఒక ఫీల్డ్ అది ఒకటి. ఇది ఇదే మొత్తం ఫీల్డ్ ఏం కాదు.
హ్మ్.
జాబ్ చేసుకోవచ్చు. కావాలంటే బాయ్స్‌కి ఇప్పుడు గర్ల్స్‌కి కూడా స్విగ్గీలు, జొమాటోలు చేస్తారు.
హ్మ్.
ర్యాపిడోలు చేస్తారు.
అవును.
ఫ్లిప్‌కార్ట్‌లు ఇవన్నీ చేస్తారు.
చాలా కష్టపడే వాళ్ళు గూడా ఉన్నారు.
ఆ! మరి ఉన్నారు. అట్లాంటి వాళ్ళైనా బెటర్ కదా!
హ్మ్.
వాళ్ళకి లైఫ్ ఇచ్చినా కొద్దిగా బెటర్ ఏమో అనిపిస్తది.
అవును.
ఇదంతా ఎందుకు మనకు పంచాయతీ.
మీరు ఇన్ని అంటే ఇన్ని రోల్స్ ఇప్పిస్తారు. ఇన్ని సీరియల్స్ గాని, యాడ్ షూట్‌లో గాని ఇవన్నీ చేస్తారు గదా! మీకెప్పుడైనా మీరు జేస్తారా అనే అవకాశం ఎప్పుడైనా వచ్చిందా?
అవకాశం వచ్చింది. నేను ఆల్రెడీ టూ టైమ్స్ చేశా.
అవునా? ఎందులో చేశారు?
ఒక దాంట్లో ఒక దాంట్లో రెస్టారెంట్‌కి మేనేజర్‌గా చేశా.
ఓకే.
ఒక దాంట్లో లో అదొకటి సీరీస్ అనుకుంటా I think so.
మూవీలోనా? సీరియల్స్‌లోనా? ఎందులో? సీరీస్‌లో. ఓకే.
ఇంకోటి మూవీ అది.
హ్మ్.
అది రిలీజ్ అయిందో లేదో కాదో అది తెలది. నేను అడగలేదు.
తెలీదు గానీ చేశారు.
నేను అప్రోచ్ చేశా.
హ్మ్. అంటే ఇంట్రెస్ట్ ఉందా మీకు చేయడము?
నచ్చితే ఏం చేస్తా. ఇంట్రెస్ట్ అని ఏం లేదు. అంటే వాళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు రోల్‌కి కావాలి అని అనుకున్నప్పుడు చేద్దాం అంతే.
హ్మ్.
మేము ఎంతోమందికి సజెస్ట్ చేస్తున్నప్పుడు మా గురించి మనం చేయలేమా? చేసుకోవచ్చు కదా!
ఓకే. అంటే ఫ్యూచర్‌లో మాకు ఈ రోల్ కావాలి, నానిగారు మీరైతే సెట్ అవుతారు అని చెప్పి వచ్ వచ్చేస్తే చేస్తారు.
అలా ఏం లేదు. చేస్తాం. చేస్తాం.
లేదు అంటే అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపియరు.
హ్మ్.
ఇది చెయ్యాలి, చెయ్యాలి అని చెప్పేసి.
హ్మ్. ఏదొస్తే చేసుకుంటూ పోతేనే కదా బెటర్.
ఓకే.
ఫ్యూచర్ కూడా ఎట్లా గెట్ ఆన్ అవ్వాలని తెలుస్తది.
ఓకే అండి. ఓకే అండి నానిగారు.
మొత్తం అప్పే ఉంటే తెలుస్తదో తెలవదు కదా!
<chuckles> ఏం కాదులే వస్తుంటాయి మీకు గూడా రోల్సు.
డౌన్స్ కూడా ఉండాలిగా.
ఇంకా.
<laughs> నేను దాన్ని ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు.
<chuckles>
నన్ను థింక్ చేయట్లేదు.
ఎక్స్‌పెక్ట్ చేయని వాళ్ళకే వస్తుంటాయి.
వస్తే మంచిదే కదా!
హ్మ్. మంచిదేగా చేస్తారు గదా!
<chuckles>
ఇంకేంది. ఓకే అండి నానిగారు. Thank you.